KTRపై మరో కేసు, ఎఫ్ఐఆర్ నమోదు. సైబర్ క్రైమ్ పోలీసులు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTRపై మరో కేసు నమోదైంది. ఇప్పటికే కేటీఆర్ ACB నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో మళ్లీ సైబర్ క్రైమ్ పోలీసులు కేసుతో కేటీఆర్ ఇరకాటంలో పడినట్టు అయింది. Congress MLC Balmoori Venkat ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సీఎం రేవంత్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని కేటీఆర్ పై చర్యలు తీసుకోవాలని వెంకట్ సీసీఎస్ పోలీసులకు చేసిన ఫిర్యాదులో పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశారని, అందుకు సంబంధించిన వీడియోలను ఎమ్మెల్సీ వెంకట్ పోలీసులకు అందజేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా వ్యాఖ్యానించిన కేటీఆర్ పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. వెంకట్ తన ఆరోపణలకు సాక్ష్యాలుగా వీడియోలు కూడా పోలీసులకు అందించారు. ఈ వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. సైబర్ క్రైమ్ పోలీసులు విచారణ ప్రారంభించారు. కేసు ప్రస్తుతం విచారణలో ఉంది. ఈ కేసు తెలంగాణ రాజకీయాల్లో మరింత ఉత్కంఠతలకు దారితీస్తుంది. కేటీఆర్ పై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇది రాజకీయ పరిణామాలను ప్రభావితం చేస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Kaizer News Telugu.